అడ్డగోలుగా వయాగ్రా అబార్షన్ టాబ్లెట్ విక్రయాల్లో వెలుగులోకి ఒక సంచలన కోణం కూడా వచ్చింది. ఏ కేర్ అబార్షన్ టాబ్లెట్స్ అమ్మకాలు పెంచడానికి సేల్స్ మెన్ కు టార్గెట్లు కూడా పెట్టారు అక్రమార్కులు. ఔషధ తయారీ కంపెనీల్లో పనిచేసి మానేసిన సిబ్బంది వ్యవహారాన్నంతా నడిపిస్తున్నట్టుగా తెలుస్తోంది. మెడికల్ రిప్రజెంటేటివ్స్ ద్వారా వయాగ్రా అబార్షన్ టాబ్లెట్స్ విక్రయాలు జరుగుతున్నాయి. మూడేళ్లలో నమోదైన ప్రతి కేసులో కూడా ఏ కేర్ టాబ్లెట్స్ నే స్వాధీనం చేసుకున్నారు. డ్రగ్ కంట్రోల్ అధికారుల తనిఖీల్లో ఈ వాస్తవాలు బయటపడ్డాయి. TV9 వరుస కథనాలతో అధికార యంత్రాంగం కదిలింది. ఉభయ గోదావరి జిల్లాల్లో తనిఖీలు ముమ్మరం చేశారు డ్రగ్ కంట్రోల్ అధికారులు. మెడికల్ షాపుల్లో తనిఖీలతో పాటు పాత రికార్డ్స్ కూడా పరిశీలిస్తున్నారు. మరోవైపు వయాగ్రాతో చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయంటున్నారు డాక్టర్స్. ముఖ్యంగా హార్ట్ అటాక్స్ తో పాటు కిడ్నీలపై తీవ్ర ప్రభావం చూపి కిడ్నీలు ఫెయిల్ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. దీర్ఘకాలిక రోగాలకు మందులు వాడేవాళ్లు వయాగ్రా వాడితే ఆరోగ్యం పూర్తిగా క్షీణిస్తుందని హెచ్చరిస్తున్నారు.
ఎంత మంచిదో అంత డేంజర్ కూడా. దీని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాడుకునే ముందు ఆ వ్యక్తి యొక్క జనరల్ కండిషన్ డాక్టర్ చూపించిన తర్వాతనే క్వాలిఫైడ్ ఫిజిషియన్ ద్వారా ఈ మందులు వాడాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఎప్పుడైతే మనం ఈ సిల్డెనాఫిల్ సిట్రేట్ వయాగ్రా అనే మాత్ర మనం తీసుకునే ముందు చాలా జాగ్రత్తగా చూడాలి. ఏదైనా అతనికి పల్మనరీ ఆర్టీరియల్ హైపర్ టెన్షన్ లాంటి డిజీజెస్ ఉందా, లేదంటే నైట్రేట్స్ ఏమైనా మెడిసిన్స్ కంబైన్డ్గా తీసుకుంటున్నాడా, తీసుకుంటే హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. అంతేకాకుండా ఈ నైట్రేట్స్ ఎప్పుడైతే తీసుకుంటామో దానివల్ల నైట్రేట్ కానీ ఈ sildenafil nitrate medicine causes sudden and serious blood లా బ్లడ్ ప్రెషర్ తగ్గించే ప్రమాదం ఉంటుంది. నార్మల్ వయాగ్రా తీసుకున్నా కూడా సమస్యలు ఏమైనా ఉన్నప్పుడు, if have been told that sexual intercourse for health reasons, ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు మనకు ఈ వయాగ్రా వాడటం వల్ల కొంత రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి.
TV nine ప్రతినిధి రవితో మాట్లాడదాం. రవి, చాలా సంచలనాలు బయటకు వస్తున్నాయి ఈ కేసుకు సంబంధించి. ఏ కేర్ అబార్షన్ టాబ్లెట్స్ అమ్మకాలు పెంచడానికి సేల్స్ మెన్స్ కు టార్గెట్ కూడా పెట్టారు అని అంటే ఏ స్థాయిలో వ్యాపారం చేస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. మరి ఎలాంటి చర్యలకు సిద్ధమవుతున్నారు అధికారులు?
అంటే పూర్తిగా అయితే ఒక ఒక పెద్ద కుంభకోణమే, ర్యాకెట్ వ్యవహారమే వెలుగులో వెలుగు చూస్తుందని చెప్పుకోవచ్చు. గడిచిన ఉభయ గోదావరి జిల్లాలో, ప్రధానంగా పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే గడిచిన మూడు సంవత్సరాల్లో చాలాసార్లు ఆ డ్రగ్ ఇన్స్పెక్టర్ అధికారులు తనిఖీలు చేశారు. అక్రమంగా నిల్వ చేసినటువంటి వయాగ్రా టాబ్లెట్లు కావచ్చు, అబార్షన్కు సంబంధించినటువంటి టాబ్లెట్లు కావచ్చు పట్టుకున్నారు. అయితే మొత్తం దాదాపుగా ఒక సంవత్సర కాలంలో ఒక యాభై కేసులు కనుక నమోదైతే వాటిలో ఒకే కంపెనీకి సంబంధించినటువంటి మెడిసిన్ ఎక్కువగా కూడా దొరుకుతుంది. ఇల్లీగల్గా దాన్ని అక్రమంగా రవాణా చేస్తూ అక్రమంగా చలామణి చేస్తున్న వ్యవహారం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఏ కేర్కి సంబంధించి ఏ కేర్ బ్రాండ్తో మార్కెట్లో దొరుకుతున్నటువంటి అబార్షన్ టాబ్లెట్స్ విచ్చలవిడిగా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా డ్రగ్ కంట్రోల్ కంట్రోల్ అధికారుల తనిఖీల్లోనూ కేసుల్లోనూ వెలుగు చూసినటువంటి నిజాలుగా మనం చెప్పుకోవచ్చు. ఎక్కడైతే సిఎండ్ఎఫ్ ఏజెంట్లు కావచ్చు, ముఖ్యంగా మెడికల్ రిప్రజెంటేటివ్స్, వీరికి సంబంధించి మెడికల్ రిప్రజెంటేటివ్స్ అందరూ డాక్టర్లను కలుస్తుంటారు, మెడికల్ షాప్లో మెడికల్ షాప్లను ప్రమోట్ చేస్తూ ఉంటారు. ఈ తమ యొక్క కంపెనీకి సంబంధించినటువంటి మందుల్ని ఎక్కువగా పబ్లిక్లోకి ఎక్కువగా విక్రయించాలని చెప్పేసి మెడికల్ షాప్లను కూడా ఒత్తిడి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది. వాటిని ప్రిస్క్రైబ్ చేయాలని డాక్టర్లను కూడా వాళ్ళు కోరుతూ కోరుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇలాంటి సందర్భంలో కంపెనీ నుంచి ఏదైతే ఒక ప్రెజర్ ఉంటుందో మెడికల్ రిప్రజెంటేటివ్స్కి, ఆ ప్రెజరు ఆ టార్గెట్ను రీచ్ అవ్వడం కోసం ఎక్కువగా వీటిని సేల్స్ మార్కెట్లోకి చలామణిలో తీసుకురావడం, అదేవిధంగా ఒకవేళ ఇవి కనుక అధికారికంగా అమ్మలేమని చెప్తే వాళ్ళకి ఇల్లీగల్గా కూడా సప్లై చేయడం అనేది చాలా స్పష్టంగా ఇక్కడ మనం గడిచిన తనిఖీల్లో కూడా వెలువడి వెలుగులోకి వచ్చిన అంశంగా మనం చూడొచ్చు. ఎందుకంటే పాలకొల్లులో అదేవిధంగా తణుకులో రెండు చోట్ల అక్కడ డ్రగ్ ఇన్స్పెక్టర్ తనిఖీ చేశారు. ఈ సందర్భంలో మెడికల్ రిప్రజెంటేటివ్స్ దగ్గర, పర్టికులర్గా మెడికల్ రిప్రజెంటేటివ్స్ దగ్గర పెద్ద ఎత్తున కూడా ఈ దీనికి సంబంధించిన అబార్షన్ కిట్లు, అదేవిధంగా వయాగ్రాకి సంబంధించిన టాబ్లెట్లు కూడా దొరి వెలుగులో వెలుగులో చూశాయి. దీనికి సంబంధించి ఇప్పుడైతే అధికార యంత్రాంగం మొత్తం అసలు ఎందుకు ఈ ఒక్క పర్టికులర్ డ్రగ్ ఏదైతే ఉందో ఆ పర్టికులర్ బ్రాండ్కి సంబంధించినటువంటి పర్టికులర్ కంపెనీకి సంబంధించి ఏ కేర్ ఏ ఏ ఏ కేర్ అనే ఒక డ్రగ్ని ఏదైతే కంపెనీ తయారు చేస్తుందో దానికి సంబంధించిన మందులే ఎక్కువగా, అంటే కేవలం గోదావరి జిల్లాలో మాత్రం కాదు, రాష్ట్రం మొత్తం మీద కనుక నమోదైన ప్రతి కేసులో కూడా ఈ ట్యాబ్లెట్ అయితే అక్కడ ఇల్లీగల్గా అమ్ముతున్నటువంటి వ్యవహారం అయితే డ్రగ్ కంట్రోల్ శాఖ అధికారుల దృష్టిలో ఉన్నట్లయితే మనకు అందుతున్నటువంటి సమాచారం. దీనిపైన ఇప్పటికైనా అధికారులు ఈ పర్టికులర్ ప్రొడక్ట్ ఎందుకు మార్కెట్లో విచ్చలవిడిగా అక్రమంగా రవాణా అవుతుంది, అక్రమంగా చలామణిలోకి వస్తుందనే విషయంపైన ఇప్పుడు దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. మరోవైపు చూసుకుంటే వయాగ్రాకి సంబంధించి వయాగ్రాకి సంబంధించి ఎక్కువ మంది యూత్ ఎక్కువ మంది దీనికి అలవాటు పడుతున్న నేపథ్యం, అక్రమంగా కొనుగోలు చేస్తున్న నేపథ్యం, ఇది online ప్లాట్ఫామ్లోనే పెద్ద ఎత్తున లభిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
Right
చాలా ఆన్లైన్ ఆన్లైన్ పెద్ద ఎత్తున కూడా వీటిని విక్రయించి వాటిని సేల్ ఆన్లైన్లో తీసుకుని వాటిని వాడుతున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వీటి ఆన్లైన్కి సంబంధించి cosmetic and drug drugs and cosmetics యాక్ట్లో ఉన్నటువంటి లోపాలను ఆసరాగా చేసుకుని ఈ రకమైన దందా అయితే కొనసాగుతున్న పరిస్థితి ఉంది.
right Ravi.